Webdunia వీక్షకులకు శుభోదయం. నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు బుధవారం నాటి మీ రాశి ఫలితాలు. మేషం, వ్యవహారాలతో తీరిక ఉండదు. అవిశ్రాంతంగా శ్రమిస్తారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఖర్చులు సామాన్యం. కొందరి రాక ఇబ్బంది కలిగిస్తుంది. కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. సంతానం ప్రయత్నాలు ఫలిస్తాయి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త వహించాలి. వృషభం, సమర్థతను చాటుకుంటారు. మాట తీరు ఆకట్టుకుంటుంది. సభ్యత్వాలు బాధ్యతలు స్వీకరిస్తారు. కీలక సమావేశాల్లో పాల్గొంటారు. ఖర్చులు విపరీతం. పనుల ప్రారంభంలో ఆటంకాలు ఎదురవుతాయి. మొండి ధైర్యంతో ముందుకు సాగండి. సంతానానికి ఉద్యోగ యోగం. మిథునం, ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. దంపతుల మధ్య అన్యోన్యత నెలకొంటుంది. నిర్దిష్ట ప్రణాళికలతో ప్రయత్నాలు సాగిస్తారు. మీ కష్టం ఫలిస్తుంది. విలువైన వస్తువులు జాగ్రత్త. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఒక సమాచారం ఉత్కంఠ కలిగిస్తుంది. కర్కాటకం, తలపెట్టిన కార్యం ఫలిస్తుంది. సోదరులతో సంప్రదింపులు జరుపుతారు. అనుభవజ్ఞుల సలహా పాటిస్తారు. రోజువారీ ఖర్చులే ఉంటాయి. కొత్త యత్నాలకు శ్రీకారం చుడతారు. అపరిచితులతో మితంగా సంభాషించండి. ఏ విషయాన్ని తేలిగ్గా తీసుకోవద్దు. సింహం, ఆలోచనల్లో మార్పు వస్తుంది. ప్రణాళికలు రూపొందించుకుంటారు. ఖర్చులు తగ్గించుకుంటారు. పనులు హడావిడిగా సాగుతాయి. ఆర్థిక వ్యవహారాలు అనుభవజ్ఞుల సలహా పాటించండి. ఆత్మీయులతో కాలక్షేపం చేస్తారు. ఒక సమాచారం ఆలోచింపజేస్తుంది. కన్య, స్థిమితంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. భేషజాలు మొహమాటాలకు పోవద్దు. కీలక పత్రాలు అందుకుంటారు. రుణ సమస్యలు వేధిస్తాయి. పట్టుదలతో శ్రమించినా కానీ పనులు పూర్తి కావు. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. గృహ మార్పునకు యత్నాలు సాగిస్తారు. తుల, సంప్రదింపులు ముందుకు సాగవు. అన్యమనస్కంగా గడుపుతారు. ఖర్చులు పెరిగిన ధరలు ఆందోళన కలిగిస్తాయి. కొత్త యత్నాలకు శ్రీకారం చుడతారు. అవకాశాలు చేజారిపోతాయి. పట్టుదలతో ముందుకు సాగండి. పనుల్లో ఒత్తిడి, శ్రమ అధికం. వేడుకకు హాజరు కాలేరు. వృశ్చికం, కార్యం సిద్ధిస్తుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఖర్చులు విపరీతం. రాబడిపై దృష్టి సారిస్తారు. పనులు సకాలంలో పూర్తవుతాయి. పత్రాలు అందుకుంటారు. సోదరులతో సంప్రదింపులు జరుపుతారు. ఎదుటివారి అభిప్రాయాలు తెలుసుకోండి. ధనస్సు, అవిశ్రాంతంగా శ్రమిస్తారు. మాట తీరు అదుపులో ఉంచుకోండి. కొత్త సమస్యలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. మితంగా సంభాషించండి. విలాస వస్తువులు కొనుగోలు చేస్తారు. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. కీలక సమావేశాల్లో పాల్గొంటారు. ప్రయాణంలో జాగ్రత్త. మకరం, మనోధైర్యంతో అడుగులు వేస్తారు. మీ కష్టం వృధా కాదు. రావలసిన ధనం చేతికి అందుతుంది. కొత్త ప్రయత్నాలు ప్రారంభిస్తారు. ఇతరుల విషయాలు దూరంగా ఉండండి. అనవసర జోక్యం తగదు. పనులు బాధ్యతలు పురమాయించవద్దు. కీలక చర్చల్లో పాల్గొంటారు. కుంభం, ఏకాగ్రతతో యత్నాలు సాగించండి. మీ కృషి త్వరలో ఫలిస్తుంది. అవకాశాలు వదులుకోవద్దు. పనులు వాయిదా వేసుకుంటారు. ఖర్చులు తగ్గించుకుంటారు. అనవసర జోక్యం తగదు. కొంతమంది మీ వ్యాఖ్యలను వక్రీకరిస్తారు. వాహనం ఇతరులకు ఇవ్వవద్దు. మీనం, ఆలోచనలు పలు విధాలుగా ఉంటాయి. మనోధైర్యంతో మెలగండి. గృహం ప్రశాంతంగా ఉంటుంది. సన్నిహితుల హితవు మీపై పనిచేస్తుంది. మానసికంగా కుదుట పడతారు. ప్రభుత్వ కార్యాలయాల్లో మీ పనులు సానుకూలమవుతాయి. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ధన్యవాదాలు.